Welcome to T10. నేను మీ రేవతి. లోక్సభ ఎన్నికల ఫలితాలు bjp కార్యకర్తలను తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో ముంచెత్తాయి. పార్టీకి వరుసగా మూడోసారి కూడా స్పష్టమైన ఆధిక్యత లభిస్తుందని ఆశించిన నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా డీలపడ్డారు. ఫలితాలు వెలువడిన రోజు టీవీలు, యూట్యూబ్ ఛానల్స్, సామాజిక మాధ్యమాలకు అతుక్కుపోయిన bjp శ్రేణులకు మధ్యాహ్నానికే పరిస్థితి అర్థమైపోయింది. బీజేపీకి సొంతంగా 350కి పైగా స్థానాలు సాధిస్తుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేయడంతో పట్టరాని ఆనందంతో సంబరాలు చేసుకుంటున్న కార్యకర్తలు వాస్తవ ఫలితాల ప్రకటనతో హతాశులయ్యారు. ఈ ఫలితాలు తాము ఊహించలేదని పలువురు కార్యకర్తలు వాపోయారు. కొందరు మాత్రం ఇది ప్రజాస్వామ్యానికి మంచి పరిణామమేనని, ప్రపంచంలో చోటు చేసుకున్న పొరపాట్లపై బీజేపీకి సరైన సందేశమే అందిందని వ్యాఖ్యానించారు. హిందూ ఓట్లు గుంపు గుత్తుగా బీజేపీకి పడలేదని సామాజిక మాధ్యమాలలో పలువురు పోస్టులు పెట్టారు. పార్టీ మెజారిటీని కోల్పోవడం మంచిదేనని ఓ కార్యకర్త వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంలో పరిమిత అధికారులు సంక్రమించకుండా ఇలాంటివి అడ్డుకుంటాయని ఆయన చెప్పారు. 2019లో గెలుచుకున్న సీట్లు లభించకపోయినా లోక్సభలో bjp కనీసం సగం స్థానాలకైనా గెలుచుకుంటుందని ఆశించానని మరో కార్యకర్త తెలిపారు. మెజారిటీ తగ్గిపోవడం ఆశ్చర్యాన్ని కలిగించిందని అంటూనే ఏ పార్టీ అయినా 400 స్థానాలు గెలుచుకోవడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని చెప్పారు. ఎన్నికల నిష్పక్షపాతంగా జరిగాయని ఫలితాలు నిరూపించాయని మరో కార్యకర్త అన్నారు. ప్రజాభిప్రాయంలో విభజన స్పష్టంగా కనిపించిందని, bjp ప్రభుత్వ పాలనపై ప్రజలందరూ సంతోషంగా ఏమీ లేరని చెప్పారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలకు అనుకూలంగా ప్రభుత్వం విధానాలు రూపొందించుకోవాలని, నైపుణ్యాభివృద్ధిని కొనసాగించాలని సూచించారు. వ్యాపారం, పెట్టుబడులకు రాజకీయ స్థిరత్వం అవసరమని అన్నారు. 10 సంవత్సరాల తర్వాత మరోసారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడంపై కొందరు ఆందోళన వ్యక్తం చేశారు. సంకీర్ణ ప్రభుత్వాలు దేశానికి మంచివి కావని వారు అభిప్రాయపడ్డారు. సంకీర్ణంలోని భాగస్వామ్య పక్షాలు తమ కోసం, తమ ప్రాంతం కోసం మాత్రమే పనిచేస్తాయని వారు చెప్పారు. ఉమ్మడి పౌరస్మృతి, ఇతర సంస్కరణలు ఇప్పుడు అమలు కాబోవని కొందరు తెలిపారు. ప్రజా తీర్పు bjp దూకుడు కళ్ళెం వేసిందని కొందరు పార్టీ కార్యకర్తలు అన్నారు. పార్టీకి ఉన్న ప్రజాదరణ సన్నగిలుతోందని వారు అంగీకరించారు. bjp ఉత్తరాఖండ్ మైనారిటీ ఫ్రంట్ కార్యనిర్వాహక కమిటీ సభ్యుడు మహమ్మద్ రఫీ దిన్నా గుజ్జర్ మాట్లాడుతూ ఈ ఫలితాలు బీజేపీకి ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లో ఎదురు దెబ్బేనని చెప్పారు. bjp ప్రభుత్వ నిర్ణయాలు, విధానాలు సమాజంలో కొన్ని వర్గాల ప్రజలకు ఆమోదయోగ్యం కాలేదని హైదరాబాద్ కు చెందిన ఆరోగ్య కార్యకర్త కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇక ప్రతి సమాజం యొక్క అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించాల్సి ఉంటుందని అభిప్రాయపడ్డారు. దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన పార్టీ నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలని, కేవలం గుజరాత్ నేతలకు పెద్దపీట వేస్తే సరిపోదని చురక వేశారు. క్రైస్తవ సమాజంలో bjp ఆదరణ కోల్పోయిందని చెప్పారు. కొందరు bjp నాయకులు అవలంబించిన మైనారిటీ వ్యతిరేక వైఖరి కారణంగా క్రైస్తవుల్లో అభద్రతా భావం నెలకొన్నదని అన్నారు. మత విభజనకు ప్రయత్నిస్తే ఇలాగే అవుతుందని బీజేపీకి సంకేతం అందించిన మరో కార్యకర్త వ్యాఖ్యానించారు.
నాయకత్వంలో మితిమీరిన విశ్వాసం, పార్టీ ఓటర్లలో ఆత్మసంతృప్తి bjp ఓటమికి కారణమయ్యాయని కొందరు అభిప్రాయపడ్డారు. ఆర్ఎస్ఎస్ కు వ్యతిరేకంగా పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు, రాజపుత్రులను దూరం పెట్టడం వంటివి bjp పరాజయానికి దోహదపడ్డాయని హర్యానాకు చెందిన ఓ ప్రభుత్వోద్యోగి చెప్పారు. bjp నేతల దుందుడుకు వైఖరితో కొన్ని రాష్ట్రాల్లో సీట్లు తగ్గాయని ఓ కార్యకర్త విశ్లేషించారు. తన పేరుతోనే మోడీ ఎన్నికల ప్రచారం చేశారని, స్థానిక నేతలను పట్టించుకోలేదని, అందుకే యూపీలో bjp దెబ్బతిన్నదని మరొకరు చెప్పారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మధ్య తెర వెనుక విభేదాలు ఉన్నాయని, పార్టీ టికెట్లు ఎవరికి ఇవ్వాలనే విషయంలో యోగి సలహాను అమిత్ పట్టించుకోలేదని కొందరు ఫిర్యాదు చేశారు. చూస్తూనే ఉండండి t10.